మూడవ రాశి మిథున రాశి. ఈ రాశి యొక్క ఆదాయ వ్యయాలు: ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అలాగే రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి సంవత్సరమంతా గురువు, అలాగే మే పంతొమ్మిది వరకు కేతువు, మే ఇరవై నుండి సంవత్సరాంతం రాహువు అశుభ స్థానాల్లో సంచరిస్తుండడం వలన కాస్త అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ మాట చెప్తున్నందుకు వెంటనే అయ్యో ఇక నేను అనారోగ్యంతోనే ఉంటాను ఈ సంవత్సరం అంతా అని కాకుండా ఆహార విషయాల్లో కావచ్చు, ఇతర విషయాలలో కాస్త జాగ్రత్తగా ప్రయాణించేటువంటి సమయంలో జాగ్రత్తగా ఉంటే ఇవేవి కూడా రావు. పరమాత్మ యందు గనక విశ్వాసంతో ఉంటే అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఉద్యోగ భంగము, ఆ తర్వాత కుటుంబంలో కలహాలు, అలాగే మానసిక వేదన, వృధా ఖర్చులు ఇవన్నీ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్త వహిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడి పరమాత్మ నీవే నాకు శరణం అనుకుంటే చాలు, భగవన్నామ స్మరణే మీకు సర్వదా రక్షగా ఉంటుంది.